Good morning, our uh, guests, dear officers. Thank you very much. Many more days we have. Everyone is expecting the fact that is more participants have given their own SMS for it. So around 18 hours much of calculation is done. In the logo, but if we compare the actual cycle, lado. देन इन दैट केस वी नीड टू इंक्रीज द शेयर ऑफ द प्रॉपर्टी इन करते हैं कुछ इजी मूव में कब की भी प्रकार को भी प्लानिंग से सब आप प्लानिंग से भी चलिए क्या डिटेल्स पर आप प्रकार में डिटेल फीस होंगे वी हैव आइडेंटिफाइड हम आंध्र प्रदेश तेलंगाना करके सो अकरे आंध्र प्रदेश एरिया लो कनेक्टिविटी सो सिंस कनेक्टिविटी ज्यादा प्रेजेंट है कनेक्टिविटी वाइज आप इसे वन टू नाइन पर जाओ एक ओके पॉइंट अदर बीके सो प्ले इनिशियल फर्स्ट टू डेज लो पर एक होता होता है तरवाता आई The schedule dates are twenty three July to third August twenty twenty seven. Night no, first and twelfth, second and night no. I am also going to do. So most probably the new moon time is second to third August twenty twenty seven. So a big calculation we will choose the last five percent increase. Sixty plus sixty. Sixty lakhs, forty lakhs, forty lakhs. So forty lakhs, no, one point five times. Sixty lakhs was the free. Then one million. So, so when they get that, when they तो मैं वैसे मुझे मार्केट के हिसाब से इस गोदावरी পাবলি इस गोदावरी পাবলি చూస్తే రివర్ ఏరియాస్ కన్సిడరేషన్ ఏరియాస్ అంటే లెఫ్ట్ వైపు కూడా ఉంది లెఫ్ట్ వైపు అంటే ఆర్ఎంసి పర్మిషన్ ఇ liye అర్బన్ ఏ రిగ్యులేషన్ రైట్ వైపు చూస్తే ఇవి కేటెడ్ బై వీల్ చేదు సో హియర్ వి ఆర్ సెకండ్ జోన్ హౌ కమ్ సో సెకండ్ జోన్ విల్ బి దిస్ స్టాఫ్ ఇస్ వెనియరి బైట్ అంటే వన్ బస్ స్టాండ్ ఉంటది దాని తర్వాత ఎక్స్ట్రా లైక్ కుర్ారి కర फिर एक समय है सो देन देयर विल बी स्पीड एंड देयर शैवर एंड फॉर योरिस न्यू प्रिंसिपल अबाउट रहता ओनली बॉक रिक्वेस्ट 4 0 इज जेनरेट दिस विल मूव रिमूव दैट देन बिकॉज़ आई हैव नो फिल्टर थोड़ा हेल्प होती सो 2.50 के तरफा सेकंड स्टेज रिक्वेस्ट सो फ्रॉम 2.50 पे बोले कि सवन इज सेवन हेलो व्हाट बोलिस मैम ये ट्रेनिंग वाला उठना 0 इज ही तो पार्ट इंडस्ट्री पॉलिसी को कंट्रोल किया

temple shop building location statistics minor app also source dataology use chestam koncham lighting role kuda inga painting to lighting ko ante manu upayog padadu daniki me వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అమలు అధికారులు కూడా పాల్గొన్నారు రెండు వేల ఇరవై ఏడులో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని సమర్థవంతంగా భక్తులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అంశం మీద పూర్తిస్థాయి ఎక్సర్సైజ్ చేయడం కూడా జరిగింది ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాల ద్వారా ఈ పుష్కరాలని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ తోటి వచ్చారు చాలా పెద్ద ఎత్తున ఈ పుష్కరాలని విజయవంతం చేయాలని కేవలం ఒక ప్రాంతానికో రెండు ప్రాంతాలకో పరిమితం కాకుండా గోదావరి పరివాహక ప్రాంతం అది కెనాల్స్ ద్వారా కానీ గోదావరి ద్వారా కానీ ఎక్కడెక్కడ ప్రవహిస్తుందో అక్కడ అన్ని చోట్ల కూడా ఆ భక్తిభావం ఆధ్యాత్మికత ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి పూర్వపు గోదావరి జిల్లాలు రెండు ఉభయ గోదావరి జిల్లాలు మొత్తంగా కూడా ఈ కార్యక్రమంలో ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది ఇప్పుడు ప్రారంభించినటువంటి సమావేశం చాలా అంశాలను చర్చించడం జరిగింది ఇక రాబోయే రోజుల్లో కూడా దీని మీద స్థాయి చర్చలు కొనసాగిస్తాం ఇక దగ్గరికి వస్తున్నాయి కనుక పుష్కరాలు అదేవిధంగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్గా మన ప్రభుత్వం వీరపాండ్యన్ గారిని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారిని నియమించడం జరిగింది అదేవిధంగా ఇప్పటికే వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులతోటి కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు వారు కూడా వచ్చి మీటింగ్ పెట్టడం జరుగుతుంది వీరపాండ్యన్ గారు కూడా త్వరలో వచ్చి సమావేశం పెరగడం జరుగుతుంది ఇక్కడ మనం గతం కంటే భిన్నంగా గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా భారీ స్థాయిలో జరిగేటువంటి ఈ పుష్కరాలని గోదావరి పుష్కరాలని బాగా సమర్థవంతంగా ఎలా చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ ఆలోచన చేయడం జరిగింది ఎందువలనంటే పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి పుష్కరాలు పన్నెండు సంవత్సరాల్లో అనేక మార్పులు వస్తాయి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కానీ అదేవిధంగా పాల్గొనేటువంటి ప్రజల యొక్క సంఖ్య కానీ విపరీతంగా పెరిగేటువంటి అవసరం ఉంటుంది దానివల్ల గతంలో జరిగిన పుష్కరాల కంటే ఎక్కువగా వచ్చేటువంటి జనాభాను నియంత్రించడం ఎలాగా వచ్చిన వారికి ఏ ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పన ఎలాగా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చూసుకోవటం ఎలాగా అదేవిధంగా వచ్చిన వారు ఒకరోజు కాకుండా ఓ రెండు మూడు రోజులు ఉండి ఇక్కడ వివిధ ప్రాంతాలను సందర్శించి భక్తిభావంతో పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ దర్శించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది కనుక వారందరికీ సరైన సదుపాయం కల్పించడం ఎలాగా ఆ సదుపాయాలు కల్పించే విషయంలో ఒక డిపార్ట్మెంట్కి మరో డిపార్ట్మెంట్కి మధ్య సమన్వయం ఏ రకంగా ఉండాలి అందరూ కలిస్తేనే ఇది బాగా జరుగుతుంది మనం ఇన్ ఐసోలేషన్ మనం చేయలేం ఇంటిగ్రేటెడ్ పని పనిచేయాలి కనుక అన్ని డిపార్ట్మెంట్లు కలిసి కన్వర్జెన్స్ మోడ్లో పనిచేసి ఎలాగ మనం ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద ఎక్కువగా కేంద్రీకరించడం జరిగింది అంకెలు లేకపోతే ఎంత ఖర్చు ఇవన్నీ మొత్తం మీద చివరికి ఫైనలైజ్ అవుతాయి కానీ అవసరానికి ఉపయోగపడే విధంగా ఉండాలి అంత మేరకు మాత్రం ఖచ్చితంగా నిధులు సమకూర్చుకోవాలనేటువంటి ఆలోచన చేయడం జరుగుతుంది దాని ద్వారా పుష్కరాలని మనం సమర్థవంతంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన దాంతోపాటు మరో పక్కన మన టూరిజం ప్రాజెక్టుల్లో కూడా వీళ్ళ అఖండ గోదావరి ప్రాజెక్టు ఒకటి పట్టాలెక్కింది అది కూడా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల నాటికి పూర్తవుతుంది దాని ద్వారా వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి టూరిజం ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ చూడడానికి కూడా చాలామంది వస్తారు కనుక వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని పనిచేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం ఏదైనప్పటికీ కూడా ఒక శుభ ప్రారంభం జరిగింది ఈ శుభారంభంతో మేము రాబోయే రోజుల్లో మరిన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఇరవై ఏళ్ళలో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని విజయవంతం చేయాలని ఆలోచనతో జిల్లా యంత్రాంగం కానీ రాజకీయ నాయకత్వం కానీ ముఖ్యంగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కానీ పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ వీరందరి యొక్క సూచనలు వారి యొక్క ప్రోత్సాహంతో బాగా జరపాలని నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది సమయం కూడా తక్కువ ఉంది ఇవాళ ఈ డిసెంబర్ నెల అయిపోయిందంటే ఇంక మనం రెండు వేల ఇరవై ఏడు మార్చిలో గెలిపినట్టే అందువల్ల రెండు వేల ఇరవై ఏడు వచ్చేనాటికే మనం చేయాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి అంశాలన్నింటినీ పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం అవి పూర్తి చేసుకుని పూర్తిగా విజయవంతంగా పుష్కరాలు నడపడానికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ప్రతిజ్ఞతోటి ఈ సమావేశాన్ని ముగించాం రేపటి నుంచి కార్యక్రమాలని కార్యాచరణని మొదలుపెట్టుకుంటాం అనేటువంటి మాటని తెలియజేస్తూ దాంతోపాటు రేపు కలెక్టర్ గారి ఆఫీస్లో పుష్కరాలకి సంబంధించి అనేక విషయాలపై చర్చించడం జరిగింది వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించి అంటే ఇది ఒక సమన్వయంతో పుష్కరాలు అనేటప్పటికీ ఏదో ఒక డిపార్ట్మెంట్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేసుకో పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారిని పిలిచి అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయినటువంటి మేము కూడా వారి వారితో కూర్చుని వాళ్ళ వివిధ డిపార్ట్మెంట్తో కూలంకుషంగా ప్రతి అంశాన్ని కూడా డిస్కస్ చేయటం జరిగింది అదేవిధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి పోయినసారి ఐదు కోట్ల మంది వస్తే ఈసారి దగ్గర దగ్గర ఏడెనిమిది కోట్ల మంది వస్తారు అనేటువంటి ఒక అంచనా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క విషయం ఎక్కడా కూడా వచ్చినటువంటి భక్తులకి ఆ ఘాటుకు వెళ్ళటానికి కావచ్చు అదేవిధంగా వారు ఉండటానికి వస్తతి కావచ్చు వారు ఘాటు దగ్గరికి రావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు భోజన వ్యవస్థ కావచ్చు మంచినీటి వ్యవస్ వ్యవస్థ కావచ్చు పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క అంశాన్ని ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది వాటికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ ఇప్పుడు వేయడం జరుగుతుంది ఆ ఎస్టిమేషన్ స్టేట్ గవర్నమెంట్ మాధ్యమంగా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తే అక్కడ నుండి ఫండ్స్ రిలీజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యతగా ఉంటుంది కనుక ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ తోటి ఏవేవే అంశాల మీద నొక్కి పక్కాన్నిస్తూ ముఖ్యమంత్రి గారితో సంబంధిత మంత్రులతో మాట్లాడాలో ఆ విషయాలు కూడా ఇప్పుడు ఫైనలైజ్ డిసైడ్ అయిపోవటం జరిగింది ఇక్కడ నుండి పైకి ప్రపోజల్స్ వెళ్లిన వెంటనే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యురాలుగా నా వంతు కృషి చేస్తూ ఎంత మేరకు మనం వనరులు తీసుకురాగలమో దాని మీద ఖచ్చితంగా దృష్టి సారించి పనిచేయడం అనేది జరుగుతుంది